హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లో అయితే పానీపూరి చేశానమాట. ఇవైతే డీమార్ట్లో ఇన్స్టెంట్గా పానీపూరి పాపడ్స్ దొరుకుతాయి కదా, వాటితోనే చేశానమాట.
ఈవినింగ్
ఈవినింగ్ అయితే చాలు ఏదో ఒక స్నాక్ ఐటెం తినాలనిపిస్తుంది కదా, వాటిల్లో ఈ పానీపూరి ఒకటనమాట. taste అయితే నిజంగా చాలా బాగుంటుంది. నేను ఇంట్లోనే ఈజీగా చేశాను, తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో అన్నది ఈ వీడియోలో చూపిస్తా.
ఏంటి చిన్న చిన్న అప్పలాలు పట్టుకుంది అనుకుంటున్నారా? ఇవైతే అప్పలాలు కాదనమాట, ఇన్స్టెంట్గా చేసుకునే పానీపూరి బుడ్డలు అనమాట. ఈరోజు చల్లగా వాతావరణం ఉంది, అందుకే నేనైతే ఈవినింగ్ స్నాక్స్లోకి పానీపూరి అయితే చేస్తున్నా. ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తా. పానీపూరిలోకి ఉల్లగడ్డ మసాలా రెడీ చేసుకోవడానికి అయితే నేను ఈ బఠానాల్ని ఒక ఐదారు గంటల ముందే నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీలతో పాటు రెండు ఉల్లగడ్డలు కూడా కుక్కర్లో వేసేసుకొని అయితే ఉడికిచ్చేసుకుందాం. మనము కుక్కర్లో పెట్టుకున్న గ్రీన్ బఠానీ ఉల్లగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని అయితే ఉల్లగడ్డ పొట్టు అయితే తీసేస్తాను. బఠానీలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. పానీపూరిలోకి పానీ రెడీ చేసుకోవాలి కదా, అందుకనే అల్లం ముక్కలు, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీలో అయితే వేసేసుకొని నున్నగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నెలోకి పచ్చిమిర్చి అయితే వేస్తున్నా, కొన్ని కొత్తిమీర ఆకులు కూడా వేస్తున్నా, పుదీనా ఆకు, అల్లం ముక్కలు. ఈ మిక్సీలో వేసుకున్న పుదీనా, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి అయితే నున్నగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అయితే నున్నగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సిరప్ని అయితే వడగట్టేసుకుందాం. ఇదైతే చింతకాయ అనమాట. నేను హాఫ్ అన్ అవర్ ముందే ఇలా నానబెట్టేశాను. ఇప్పుడు ఈ చింతకాయను మొత్తం బాగా మెదిపేసుకొని దీంట్లో ఉన్న రసం అయితే తీసేసుకొని దీంట్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పులుపు నీళ్ళల్లోకి అయితే నేను చిన్న స్పూన్ తోటి అయితే ఒక స్పూను చాట్ మసాలా అయితే వేసుకుంటున్నా. సాల్ట్, కారం కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నా. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసేద్దాం. అంతే, పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఉల్లగడ్డ మిక్స్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఉడికిచ్చి పొట్టు తీసుకున్న ఉల్లగడ్డలను అయితే ఈ బౌల్లో వేసేసుకుందాం. ఈ ఉల్లగడ్డలను అయితే లైట్గా మ్యాష్ చేసుకోవాలి.
కుక్కర్లో ఉడకబెట్టుకున్న బఠానీని కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా నలిపేసుకోవాలి. నేనైతే కొన్ని ఉడికించుకున్న బఠానీల్ని మిక్సీలో వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని అయితే దీంట్లో యాడ్ చేశాను. అప్పుడు వీడియో తీసేదైతే మిస్ అయింది. ఈ విధంగా కొంచెం పేస్ట్ లాగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం కారం కూడా వేస్తున్నా. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి బాగా కలిసేటట్లయితే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకు ఉల్లగడ్డ పేస్ట్ అయితే రెడీ అయిపోయినట్లే. దీంట్లోకి ఇప్పుడు కొన్ని కొత్తిమీర ఆకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చేయడం లేదు, ఇలా కూడా టేస్టీగా ఉంటుంది.
పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోయినట్లే. పానీతో పాటు ఉల్లగడ్డ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇదైతే నేను చిన్న సైజులో ఉన్న ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకుని ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకొని గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో ఈ పాపడిని అయితే ఫ్రై చేసేసుకుందాం.
ఆయిల్ అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఏంటి ఆయిల్ ఇలా ఉంది అని మాత్రము కామెంట్స్ చేయొద్దు. ఈ ఆయిల్లో నేను ఇంతకు ముందే ఆనియన్ పకోడా వేసాను అనమాట, అందుకే ఇలా ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను.
అంతేనండి, పానీపూరి బుడ్డలు అయితే రెడీ అయిపోయినట్లే. పానీపూరి అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది.
అరే పూరి పానీ.
పానీపూరి taste అయితే చాలా బాగుంది. తినేటప్పుడు పుల్లగా కారంగా చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.